ఈ అందమైన అమ్మాయి నేనే.
కోటి తారల్ల ముద్దు గుమ్మ బుగ్గే బంగారమా.
అవన్నీ నేను చెప్పను మా, పడుకో. I love you, I miss you. అజయ్ని నేను పిక్ చేసుకోనికి రావద్దు అని చెప్పడానికి చాలా పెద్ద రీజన్ ఉంది. వాడు ఇప్పుడు కోప్పడి నన్ను కొట్టినా పర్లే, రేపు పొద్దుగాల వాడే మాట్లాడతాడు. అయినా అది నా టార్చర్ వాడికి చూపించాల్సిందే.
ప్రేమ పంతం నడుమన వీడే నలిగిపోతుండే.
సరే సరే, నేను పోలీసు వాడు ఉంటే పోలీసు వాడి దగ్గరికి వెళ్ళి నుంచుంటాను, జల్దీ రా.
Bye
The number you're calling is out of network coverage area.
Network లేదంటే ఏంది?
Please try later.
Switch off లేకపోతే ఎట్లా?
మీరు కాల్ చే.
ఫ్లైటా స్విచ్ ఆఫా?
Switch off.
ఎట్లా ఎట్లా స్విచ్ ఆఫ్ అవుతుంది బాయ్ ఈ టైంలో? అమ్మో నాకు భయం అవుతుంది భయ్యా, నాకు గుండె బరువు అవుతుంది.
ఎందుకు?
ఏమో మరి. ఆహా లేదు బాయ్, ఏడ్చింది కదా.
నా ఫోన్ స్విచ్ ఆఫ్ దెంగినా, వాడు ఎటు పోయిండో ఏమో పాపం.
ఫోన్ చేయి ఒకసారి మళ్ళీ.
Hey guys, welcome back to our channel Mister Ajay Official.
Mister Ajay official.
ఏంది మిస్టర్ అజయ్ లేడు, పండు ఉందనుకుంటా, ఎందుకంటే మిస్టర్ అజయ్ నా దగ్గర లేడు. సో బ్యూటీ చూసారా, ఈ అందమైన అమ్మాయి నేనే.
కోటి తారల్ల ముద్దు గుమ్మ బుగ్గే బంగారమా.
సో ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? చెప్పరా.
విజయవాడలా పండగ వాళ్ళ ఇంట్లో.
సో నేను విజయవాడలో ఉన్నా. సో చూడండి, ఎటు చూసినా పండే ఉంటుంది, ఎటు చూసినా పండే ఉంటుంది. చూడండి, పండు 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 పండు, ఆల్వేస్ పండు. సో ఇప్పుడు వీడియో ఏంటంటే విజయవాడ టు హైదరాబాద్ టూర్. ఈ టూర్లో ఈ టూర్ మధ్యన మనం అజయ్ గారిని బుగ్గ చేయబోతున్నాం. సో మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. మామ్స్, మా అమ్మ నా లగేజ్ ప్యాక్ చేస్తుంది. ఎవడీడు మామూలు నిన్ను మిస్ చిట్టాలు పోర బోకరోడా అని అంటున్నాడు వాడు.
చేతు మామూలు
అవి ఆమి నీకు.
నీకు కదా, నీకు నువ్వు అన్నావు కదా.
సో గైస్, ఈ వీడియోలో మనం అర్జున్ని బుగ్గ చేయబోతున్నాం. చాలా ఫిక్స్ అయిపోయినా. వాడు సరిగ్గా ఫోన్ కూడా చేస్తలేడు. నేను వస్తున్నా ఇక్కడ, నేను ఎన్ని రోజుల నుంచి ఉన్నా, వాడు సరిగ్గా ఫోన్ కూడా చేస్తలేడు. నేనే చేస్తున్నా.
ఏం బుక్ అమ్మా?
నీకు చెప్పాలా? సరే అక్కడ చెప్ప, డైరెక్ట్ చూపిస్తాను ఇక్కడ.
మా అమ్మ హైట్ చూసారా? యాక్చువల్లీ నేనే హైట్ మా ఇంట్లో. మీకు ఎవర ఎవరందం వచ్చింది అంటారుగా, మా అమ్మ అందమే నాకు వచ్చింది. ఆ ఫోటో పక్కన నుంచి అమ్మా బోలే
చూస్తున్నారు వాళ్ళు ప్రతి రీల్లో నీ ఫోటో.
మాట్లాడక.
కొత్త కొత్త ఫోటోలు ఏమైనా వస్తే బాగుంటుంది.
సో గైస్ ఇప్పుడు నేను బస్ స్టాండ్కి అయితే వెళ్ళబోతున్నా. బస్సులో వెళ్తాం, ఎందుకంటే నాకు ట్రైన్ అంటే చాలా భయం అన్నమాట.
అయ్యో
యో ఇప్పుడు మనం వెళ్ళిపోద్దాం పదండి. సో ఇప్పుడు నేను పోతున్నందుకు మా అమ్మ చాలా టెన్షన్లో ఉంది, ఎందుకంటే అజయ్ని నేను టార్చర్ పెడతాను అంతేగమ్మా.
అంతే అంతే.
వీడియోలు అన్నీ చూసావు నువ్వు,
వెళ్ళాక ఇప్పుడు అజయ్ అజయ్ ఏం చేసిద్దో అని భయంగా ఉంది. అజయ్ ఫోన్ చేయట్లేదని అసలుకే బాగా నాకు చేయట్లేదు అజయ్.
అట్ నీకు కూడా చేస్తలే కదా. చూసారా వాడి ఎంతో నేను తేలుస్తా ఈరోజు. వాడు నేను ఎట్లాంటి వీడియో కొడతామంటే ఈ వీడియో చూస్తే పిచ్చోళ్ళు అయిపోవాలి, అట్లా వీడియో కొట్టాలి
రెచ్చిపోదాం బ్రదర్, భార్య లేక మస్తుకుంది వెదర్.
సరేనా?
వెళ్ళాక పాపం ఇంకా ఫోన్ చేస్తూనే ఉంటాడులే, ఆంటీ గారు ఆంటీ గారు.
నేను అక్కడ ఉన్నప్పుడు మా అమ్మ ఫోన్ చేస్తాడు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు పట్టించుకోడు. మంచి మనశ్శాంతి.
ఎంజాయ్ చేయనీలేమ్మా పాపం అజయ్ సింగిల్గా ఎంజాయ్.
సో గైస్ ఇది నాది,
నువ్వు వెళ్ళాక ఎలాగో ఎంజాయ్ చేయడు కాబట్టి ఇప్పుడు వెళ్ళేదాకా ఎంజాయ్ చేయని పాపం.
ఇది ఉయ్యాల. ఏమా
నువ్వు వెళ్ళేదాకా ఎలాగో ఎంజాయ్ చేయడు కాబట్టి నువ్వు వెళ్ళాక ఇంకా ఎంజాయ్ చేయడు కదా పాపం అజయ్.
అది యాక్చువల్గా మా అమ్మ తెలుగు కొంచెం అట్లనే ఉంటుంది. మేము ఉన్నప్పుడు ఎట్లా ఎంజాయ్ చేయలేదు కదా, నువ్వు పోయినాకన్నా ఎంజాయ్ చేస్తున్నాడు అంటుంది మా అమ్మ.
అవును.
సరే నేను పోతున్నా, బాయ్. ఏం నవ్వుతున్నావు? సో గైస్ శంకర్ గారి దగ్గర టీ షర్ట్ దింకపోయిండు మా తమ్ముడు. ఇదే దిక్రే బాయ్. మీ ఫ్యాన్స్కి బాయ్ చెప్పు. ఎవరో అమ్మాయిలు మెసేజ్ చేస్తున్నారంట.
వస్తున్నా వస్తున్నా హైదరాబాద్ వస్తున్నా.
వస్తున్నా వచ్చేస్తున్నా.
సో గైస్ మనమైతే సూర్యాపేటలో ఉన్నాం. నా ఫేస్ చాలా బ్లష్ అవుతుంది తెలుసు. నేను అజయ్ దగ్గరికి వెళ్తున్నా. నా వాయిస్ మీకు అర్థం కాకపోవచ్చు because no recording. ఇప్పుడు కాల్ చేస్తా అజయ్కి. టైం ట్వెల్వ్ అయింది, పడుకోడు, మ్యాక్స్ గేమ్ ఆడుతుంటాడు. యా ఇది తమ్ముడు ఫోన్. చూసారా వాడి పౌచ్ ఎట్లుందో, అట్లుంటుంది డెడికేషన్. హలో బేబ్స్, బేబీ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను. చెప్పు నాన్న, తిన్నావా?
ఇగో నేను సూర్యాపేటలో ఉన్నా.
ఓహో, సూర్యాపేట వచ్చేసావా?
మరి నేను వచ్చినప్పటికి టైం పడుతుంది, నువ్వు పనుకో, నేను క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తా.
ఎందుకే నేను పబ్జి ఆడుకుంటా, నైట్ అంతా పబ్జి ఆడుకుంటా, నువ్వు వెయిట్ చేస్తే వస్తా.
వద్దొద్దు, నీకు మళ్ళీ హెల్త్ ఖరాబ్ అవుతుంది, నువ్వు పడుకో, నేను వచ్చేస్తా సరేనా?
మళ్ళా వచ్చినాక నువ్వు రాలేదు గీలేదు అంటావు నువ్వు నాకు మళ్ళా.
అవన్నీ నేను చెప్పను మా, పడుకో. I love you, I miss you.
సరే.
చెప్పేసిన మరి. I love you, love you.
సరే బాయ్ మళ్ళా.
Bye sir, bye.
వీడు సచ్చిండు, వీటి నా చేతిలో సచ్చిండు. కానీ మన టీ దాకా వెళ్ళిపోదాం పారా. సో గాయస్ ఇప్పుడే ల్యాండ్ అయినా అనమాట విజయవాడ నుంచి హైదరాబాద్. సో ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. సో వీడియో ఏంటంటే మీకు కూడా చెప్పలే కదా, అజయ్ని నేను పిక్ చేసుకోనికి రావద్దు అని చెప్పడానికి చాలా పెద్ద రీజన్ ఉంది. ఏంటి అని అంటే వాడు నన్ను పట్టించుకోవట్లేదు. ఫస్ట్ థింగ్ నేను విజయవాడ వచ్చిన తర్వాత నాకు కాల్స్ కూడా చేస్తలేడు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వానికి ఫోన్ చేసి ఇక్కడ ఆటో వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతుర్రు అని చెప్పి ఏడ్చి ఏడ్చి శోకండం పెట్టి వాడిని భయపెట్టి నిద్రలోకి వెళ్ళి ఇప్పుడు ఇక్కడికి వచ్చేలా చేస్తా. బాగుందా ప్లానింగ్? వాడు ఇప్పుడు కోప్పడి నన్ను కొట్టినా పర్లే, రేపు పొద్దుగాల వాడే మాట్లాడతాడు. అయినా సరే నా టార్చర్ వాడికి చూపించాల్సిందే.
మా పంతం నడుమన వీడే నలిగిపోతుండే.
ఏమ్రా చింటూ నానా చిట్టి మామూలు, వాడు వేస్ట్ గాడు, వీడు వేస్ట్ గాడు. సో ఇప్పుడైతే నేను ఫిక్స్ అయిపోయినా, వాడు కాల్ చేసి ఇప్పుడు ఎలా భయపెడతానంటే రింగ్ అవుతుంది. బేబీ బేబీ ఎక్కడున్నావు
ఏమైంది
బేబీ, జల్దీ రా బేబీ,
ఏమైంది? జల్దిరా అంటే నేను వస్తాను కదా ఆటోలో. నేను ఇక్కడ ఇంట్లో.
ఇక్కడ నన్ను ఏడిపిస్తున్నారు
ఎవరు
ఆటో వాళ్ళు. ఇగో నేను ఇప్పుడే ఆటో ఎక్కుదామని వస్తే వాడు బ్యాగ్ గుంజుకుంటున్నాడు, అది గుంజుకుంటున్నాడు.
ఎవడే ఎవడు ఎవడు ఏ ఆటోడు? ఎక్కడ ఏడున్నావు ఇప్పుడు?
ఎంజీబీఎస్లో ఉన్నా నేను, ఇప్పుడే దిగినాను వద్దామని ఇంటికి.
ఆటో వాడు అట్లెందుకు చేస్తాడు? నువ్వు తమ్ముడు ఏడున్నాడు? రాంగాడు
తమ్ముడు కూడా చిన్నోడు కదా, వాడు కూడా భయపెడుతున్నాడు. వాడు పాన్ పరాకు తిని గుట్కాలు మింగుతూ ఉంచుతున్నారు.
ఉంచుతుర్రా? ఏం ముంచుతుర్రే మీరు? ఏం తమాషాలు మాట్లాడతారు అర్థమైతే? ఆడ ఎవరైనా ఉన్నారా పెద్దోళ్ళు? ఆడ ఎవరి దగ్గర మనుషుల దగ్గర ఉండి వస్తున్నా నేను.
అక్కడ అందరూ ఆటో వాళ్ళే ఉన్నారు. నాకు చాలా భయం అవుతుంది.
ఏ నువ్వేం భయపడక, ఏం వస్తున్నావు నువ్వు? కరెక్ట్ ఎంజీబీఎస్ దగ్గర ఏడున్నావు కరెక్ట్ ఏమో.
నేను ఇగో ఎంజీబీఎస్ దగ్గర ఇక్కడ పప్పలు ఉంటాయి, చెట్టు ఉంటుంది చూడు, అక్కడ నుంచున్నాను, జల్దీ రా.
ఏ పప్పులు ఏ వాడు ఎన్ని షాపులు ఉంటాయి. సరే నువ్వు ఫస్ట్ ఏం చేస్తావు అంటే ఏదన్నా ఏదన్నా ఎవరైనా పోలీసు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఉండు. అర్థమైంది? రచ్చ రచ్చ చేయకు, ఏం స్టోరీ చేయకు, నువ్వేం మాట్లాడకు, నువ్వు కాలి కాముండు. నేను చెప్పేది ఏందో, నువ్వు ఏం చేయకు, నేను వస్తున్నావు. సోమవారం లేపుకొని వస్తున్నావు.
సరే సరే, నేను పోలీసు వాడు ఉంటే పోలీసు వాడి దగ్గరికి వెళ్ళి నుంచుంటాను, జల్దీ రా.
ఏ వస్తున్నా ఆగే, నాకు భయం అవుతుంది, వస్తున్నావు.
జల్దీ రా.
వాడు ఇప్పుడు వస్తాడు, వాడిని నన్ను ఏడిపిస్తాను. ఇప్పుడు వాడు రాగానే ఏమవుతుందో ఏమో. సర్లే, ఇప్పుడు దాకైతే ఏం మారిపోయలే, ఇప్పుడు ఏమవుతుందో.
సో గాయస్ నాకు ఏం చేయాలో అర్థమవుతలే గాయస్. ఇంత నైట్ నైట్ అంటే టైం ఒకసారి చూడండి, త్రీ ఫార్టీ సిక్స్ అవుతుంది. సో ఈ టైంకి బేసిక్గా పండు నన్ను పడుకోమన్నది, నేను నేను వస్తా ఇది అది అని చెప్పేసి చెప్పేసి ఉండే, అందుకని కారు కూడా తీయలేదు. నాకు సడన్గా కాల్ చేసి బాధతో ఏడుస్తూ ఈ అని చెప్తూ ఉన్నది, నాకేం అర్థం కాలేదు. నేను మళ్ళీ రెండుసార్లు కాల్ చేసినా కాల్ కలుస్తలేదు. నువ్వు చూడండి రింగ్ అవుతుంది. అది ఏందా bye,
The number you're calling is out of network coverage area.
Network లేదంటే ఏంది, Switch off లేకపోతే ఎట్లా,
Please try later. మీరు కాల్ చే
Flight switch off.
ఫ్లైటా స్విచ్ ఆఫా, ఎట్లా ఎట్లా స్విచ్ ఆఫ్ అవుతుంది బాయ్ ఈ టైంలో? ఇప్పుడు ఏడ దిగుతా, ఎంజీబీఎస్ఎల్ తీసినారు బాయ్.
M G B S max. ఏ మెల్లవను మెల్లవ.
మా అడ్డొస్తారు మా అక్కడ కాదు. వామ్మో నాకు భయం అవుతుంది భయ్యా, నాకు గుండె బరువు అవుతుంది.
ఎందుకు?
ఏమో మరి. ఆహా లేదు బాయ్, ఏడ్చింది కదా ఆటోడు ఏమో అన్నాడు అంటే నువ్వేం చేయ గమ్మున ఉండు వస్తున్నా అని చెప్పిన.
The number you're calling is out of
అంత సీన్ లేదులే. ఈ టైంలో అది మన స్విచ్ ఆఫ్ రావడం ఏంది? Out of coverage area.
ఇప్పుడు ఎవరికి చేయాలి బాయ్ ఫోన్, నాకు అర్థమవుతుంది. మన వాళ్ళకి చేద్దాం ఎవరికైనా, మళ్ళీ టెన్షన్ పడతారా.
ఇప్పుడు నువ్వు టెన్షన్ పడదు కాకుండా వాళ్ళకి టెన్షన్ పడుతుందా బ్రో? నువ్వు వేరే వాళ్ళకి చేసి.
ఓ చూడు ఎట్లా వస్తుంది. కొట్టేద్దాం పది నిమిషాలు కొట్టచ్చు బండి ఆడ కొడదాం. ఒకసారి ట్రై చేస్తా బాయ్, నాకు బాగా టెన్షన్ అవుతుంది. ఏంది గాయస్ మైండ్ దిమాగ్ ఖరాబ్ అయిపోయింది తెలుసా సడన్గా ఏడవగానే. ఆ టైం ఇంత రాత్రి కూడా మా మన గర్ల్ ఫ్రెండ్ కానీ ఎవరైనా మనకు కావాల్సిన వాళ్ళు కానీ మన చెల్లు అక్క ఈ టైంలో ఏడిస్తే మనకి ఎలా చిరాకు, మైండ్ కుర్ర అయిపోతుంది.
ఏ మెల్లగా మెల్ల.
Bye phone.
The number you're calling is out of network coverage area.
Guys మనమైతే ఎంజీబీఎస్కి వచ్చేసాను. అరే రే రే ఇక్కడేనా బాయ్, ఈ ఆటోలేనా?
ఈడనే ఆటోలు మొత్తం.
కానీ కారు ఇక్కడ పార్క్ చేద్దాం, పార్క్ చేయాలి.
మా కార్ కార్ పార్క్ చేసేది ఉందా? ఇప్పుడు రోడ్డు మీద అయితే ఆపలేం కానా?
అవు అవు బాయ్, ఆడ షాప్ ఉంది, పప్పల షాప్ అంటే అదే కదా పప్పలు అండి. ఇక వాళ్ళ లాంగ్వేజ్ అంత టెన్షన్ టెన్షన్ పెడతారు బాయ్.
వీళ్ళు ఏమన్నారు, ఏమని అన్నారా వీళ్ళు?
నాకు చిరాకు లేస్తుంది, నిద్ర వస్తుంది నాకు. పార్కింగ్లో కాదు మే బాయ్, ఒకసారి రోడ్డు పోయి చూద్దాం బాయ్.
కారు వచ్చింది అక్క, మన కారు వచ్చింది.
కారు వచ్చిందా?
వచ్చింది, నేను చూసిన.
నేను భయపడతా.
ఇటుదే. ఆగు
అమ్మ భయం అవుతుందిరా. నన్ను తీస్తావు వాడిని తీయరా?
ఆగు, నువ్వు ఇటు దా.
ఎవరు నేను వేసుకొచ్చి తోకని?
కారు చూసిన అక్క నేను.
ఓ
ఇటు దా, ఆడ కనిపిస్తావు. ఇటు తిరిగి ఇటు ఉండు, ఇటు ఉండు కూర్చో.
ఇటైనా కనిపించరా నేను కెమెరాకి?
నువ్వు కనిపిస్తావు అంతవేందక్క, అన్నకు కనిపిస్తామంటే అటు పోతే అన్నకు కనిపిస్తాం కదా.
ఏం వేస్ట్ పూకాని మీరా నువ్వు? సరేలే కానీ అది చూడాడు వాడు వస్తే ఇప్పుడు నన్ను ఇద్దరిని వేసుకుంటాడు ముందు, నీకు తెలియదు మ్యాటర్ అది.
అన్నకు కనిపిస్తామా కానీ నాకేం తెలియదని చెప్తా నేను.
నేనేమైనా ఇప్పుడు ప్రాంక్ అని చెప్పా,
ఆ,
భయం అవుతుందిరా. నా ఫోన్ స్విచ్ ఆఫ్ దెంగినా
ఇటు దా, ఇటు దాకా వచ్చి
వాడు ఎటు పోయిండో ఏమో పాపం. మస్తు ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది రా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినప్పుడు. ఏట్రా వస్తుండు వస్తుండు వస్తుండు, చూడు చూడు చూడు, వాడే వాడే.
వస్తుంది. ఏడా రాలే అక్క, కనిపిస్తుందా నుంచి? వచ్చినాడు చూడాడు. కిందకు కూసో, కింద కూసో, పారిపోతావు.
ఫోన్ కూడా కలుస్తలే బాయ్. ఫోన్ చేయి ఒకసారి మళ్ళీ.
మొబైల్ స్విచ్ ఆఫ్ చేసిన నాకు భయం అవుతుంది. మనం మనం చిన్నగా వాళ్ళకి కనిపించకుండా వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళిపోదాం.
కార్ దగ్గరకా?
కనిపించదురా వాడు, వాడు ఎక్కడ
నువ్వు ఏం చేస్తున్నావేమో నీకే అర్థమవుతలే అక్క. నడు నడు, ఆగు, ఆడుంచుడు మన కార్.
నాకు తెలుసు కారు ఈ గల్లీలోనే పెడతా.
స్విచ్ ఆఫ్ అయిపోయింది. చూడలే చూడలే అంటే ఒకటే ఆటో ఉంది.
ఒకటే ఉందా?
అటు సైడ్ అదైతే ఫ్రంట్ కదా, బ్యాక్
అటు చూసామా?
బ్యాక్ సైడ్ పోవచ్చా?
అటు సైడ్ ఒకసారి ట్రై చేద్దాం. ఆ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి ఆటోలు. అగో
పిలుద్దామా కొద్దిసేపు, ఏం చేస్తారు చూద్దాం, ఆగు. ఫోన్ స్విచ్ ఆఫ్.
భయం అవుతుందిరా,
ఏం నాన్న ఏమవుతుంది?
భయం అవుతుంది. అనవసరం చేసినారా అయ్యమ్మ.
వావ్!
వీడికైతే చెప్పా,
నాకేం తెలియదని చెప్తా నేను.
నువ్వు కూడా చెప్పక నేను కూడా చెప్పాను. ఈ వీడియో చూసినప్పుడు తిట్టించుకుందాం.
ఏ తెలిసి వెరైటీ చూస్తారు కొడుకులు.
ఉమ్.
బాయ్ నాకు తెలిసి నేను front gate back back gate కావచ్చు అనిపిస్తుంది.
ఇప్పుడు ఫోన్ వస్తుంది.
హలో, కార్ కాడికి వచ్చారా? ఏమైంది?
భయం అయింది బేబీ.
భయం ఎందుకురా?
వాళ్ళు ఎవరు వచ్చి
ఏమైంది? ఎవడు ఏమన్నాడు?
పలకరిస్తున్నారు.
ఎవడు ఆడు గుర్తుపడతా అని?
వాడు వాళ్ళు ఆడ లేరు, ఇప్పుడు ఆటో వేసుకుని వెళ్ళినారు.
రే ఇప్పుడే నాడికి వెళ్ళి మీ ఫోటోలు చూపించి మంచిగా చూసినా అడుగుతున్నా, గుర్తుపడతావా? గుర్తుపడతావా?
గుర్తుపడతా
ఎట్రా మంచిగా చూసావా? ఏ సైడ్ ఉన్నాడు ఆడు?
చూస్తానా? వాళ్ళు అటు పోయినారన్న కార్లో, వారు
వాళ్ళు వెళ్ళిపోయారు.
కార్లా
ఆ నాకు షివరింగ్ అవుతుంది, అది ఆపేసి బేబీ.
కార్లు కార్ వెనకాల వెళ్ళిపోయిన ఆటోలో ఉండే వాళ్ళు బాగా
అదంతా వీడియో ఎందుకు కొడుతుంది? ఆపేసి నాకు భయం అవుతుంది.
వీడియో అలా భయం అవుతుంది తల్లి, నువ్వు లవడాల తమాషాలు. ఆడు ఎవడు? ఆడు ఉంటే గుద్దాలో కొడదాం అని కొడదాం, నిజంగా కొడదాం.
సరే మళ్ళీ ఫస్ట్
గుర్తుపడతావా?
వద్దన్న వాళ్ళు తెలియదు కూడా, వాళ్ళతో మనకి ఎందుకన్నా పంచాయతీ మనకి.
లోపల కూర్చుంటా నేను,
ఎందుకు భయపడతావు? ఆడు ఏమన్నాడు?
అరవకు, నాకు భయం అవుతుందిరా.
వాళ్ళు మస్తు తాగేస్తున్నారన్న, గంజాయి కొట్టినారు అనుకుంటా వాళ్ళు.
రే గంజాయి కొడు రే వాళ్ళు.
నేను లోపలికి పోతా.
అరే నడువన్న ఇంటికి నడువు, నువ్వు వీడియోలు పెట్టు, నీ
సరే నువ్వు లోపలికి నువ్వు లోపలికి నువ్వు ఆగురా, నువ్వు ఆగు. గుర్తుపడతావా?
గుర్తుపడతా అన్న ఎందుకన్నా.
ఆడు ఏమన్నాడు? ఏమన్నాడు నార్మల్గా?
అరే వచ్చేసి కాంజాతి ఆటో మే బయటో కిదర్ జారి అట్లా ఇట్లా మాట్లాడుతుండ్రు.
బాయ్ ఏమంటావు?
బాయ్ తెరకు కావునా అంటే నీకెందుకురా, వా మేమేమంటాం బాయ్
కాదురా, మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు ఏమన్నా అన్నారా?
బాయ్ ఏమంటావు?
వాళ్ళని,
నడు ఇచ్చేద్దాం. ఇప్పుడు ఈ టైంలల్లో ఏమైనా వేసుకున్నా కానీ ఆ కొడుకులు,
ఏమి ఇచ్చేద్దామన్నా వాళ్ళతో మనకి ఎందుకన్నా.
మనం ఇప్పుడు ఆడు ఎతికినాం కదా, ఆడే కదా.
నేనేమంటున్నా తెలుసా, ఇప్పుడు నువ్వు కాలిపిల్లి మనం ఏదైనా మాట్లాడినాం అనుకో, ఆడ
వాళ్ళు తాగున్నారన్నా
లే అవు మనం లేము కానీ వీళ్ళు భయపడుతుంది కదా మళ్ళీ పిల్ల అంత.
అయినప్పుడు మనం చూడలేదు.
ఆడేమన్నా గలీజ్గా మాట్లాడు, ఏం గలీజ్గా మాట్లాడలేదా?
గలీజ్గా ఏం ఆడలేడు.
ఏమన్నా
ఆటో మే బయట కిదర్ జాత అట్లా ఇట్లా హిందీలో ఏమేమో అరుస్తున్నాడు.
సరేలే ఏమో బాయ్. నువ్వైతే ఎక్కువ కారు ఎక్కువ ఫస్ట్, నువ్వు కారు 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 చలో.
అరే మీరు కూడా ఈ టైంలలో వస్తే ఎట్లా రా? పొద్దుల పూట రావాలి కదరా మీరు. ఏం రా ఇది?
అరే చెప్పినా కదన్నా ఇంట్లో ఇట్లా అయింది అందుకే వచ్చిన.
అవురా మీ అత్త వస్తా అన్నది, నేను ఏమో ఎప్పటికి వస్తా అంటే వద్దంటారు వీళ్ళు, వీళ్ళే అన్నీ మాట్లాడతారు.
ఇట్లా అవుతుందని ఎవరు తెలుసా అన్న, వాడు వచ్చి
ఎవడో తెలుసు ఎవడో.